కల్తీ మద్యంపై సిబిఐ విచారణ. కల్తీ మద్యంపై సిబిఐ విచారణ.
నారావారి సారా పాలన, నారావారి సారా పాలన,
నారావారి సారా పాలన, నారావారి సారా పాలన,
నారావారి సారా పాలన, నారావారి సారా పాలన.
కల్తీ మద్యంపై సిబిఐ ఎంక్వైరీ. ప్రాణాలతో చెలగాటమాడుతున్న చంద్రబాబు. నారావారి సారా పాలన, నారావారి సారా పాలన. కల్తీ మద్యం మీద సిబిఐ విచారణ.
సో మన కాన్స్టిట్యున్సీలో మైకేల్ వాళ్ళ లిక్కర్ షాప్లో నైట్ కూడా బాటిల్స్ అన్ని తరలించారు ట్వెల్వ్ ఓ క్లాక్. వీడియో కావాలంటే మీకు పంపిస్తాను. విచ్చలవిడిగా కల్తీ మద్యం అమ్ముతున్నారు. మీరు తప్పు చేస్తున్న వాళ్ళని పట్టుకోవాలి. మీరు ఎవరో కంప్లైంట్ ఇచ్చారని వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఏ విధంగా దొంగ కేసులు పెట్టి లోపల పెట్టారు, అవన్నీ మీకు తెలుసు. కోర్టు ద్వారా కూడా మేము వెళ్తున్నాము. కాబట్టి ఇంకా మీదట కక్ష సాధింపు కాకుండా తప్పు చేసిన వాడు, బెల్ట్ షాపులు అమ్ముతున్నవాడు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్న వాడిని అరికడతారని ఆశిస్తున్నాను. ఓకేనా? మినిస్ట్రీ.
నారావారి సారా పాలన, నారావారి సారా పాలన. కల్తీ మద్యం స్కామ్ మీద సిబిఐ విచారణ.